మేడం నిద్ర పట్టట్లేదు, మాకు ఒక చిన్న టాబ్లెట్ రాసి ఇచ్చేసేయండి. అయితే పది టాబ్లెట్స్ కూడా యూజ్ చేసే వాళ్ళు నేను చాలా మందిని చూస్తున్నాను. గుండెల్లో దడదడగా ఉండడం, రకరకాల ఆలోచనలు, నెగిటివ్ థాట్స్, ఎవరో వస్తున్నారు, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. హలో ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ ఆరిఫా బాను. నేను ఇక్కడ నంద్యాల జిఎస్ఆర్ హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరో సైకాట్రిస్ట్ గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు చాలా ఎక్కువ మంది నా దగ్గర ఒకటే సమస్యతో వస్తున్నారు. మెయిన్ గా అదేంటంటే నిద్ర పట్టట్లేదు. ఎవరిని చూసినా మేడం నిద్ర పట్టట్లేదు, మాకు ఒక చిన్న టాబ్లెట్ రాసి ఇచ్చేసేయండి సరిపోతుంది అని చాలా మంది చెప్తున్నారు. లేదా కొంతమంది ఎలా అంటే, ఏముంది నిద్ర పట్టట్లేదు కదా, ఒక మెడికల్ షాప్ కి వెళ్ళామా, చిన్న టాబ్లెట్ తీసుకున్నామా సరిపోతుంది అనుకుంటారు. కానీ అది అక్కడితో ఆగదు. ఒక టాబ్లెట్, రెండు టాబ్లెట్స్ ఇలా చెప్పుకుంటూ పోతే పది టాబ్లెట్స్ కూడా యూజ్ చేసే వాళ్ళు నేను చాలా మందిని చూస్తున్నాను. నిద్రకి టాబ్లెట్ వేసుకోవడం ఓన్లీ ఈ విధంగా మనము సరిపోతుంది అనుకోవడం అస్సలు సరికాదు. యాక్చువల్లీ నిద్ర ఏ కారణం చేత రావట్లేదు అంటే నిద్ర పట్టడానికి టైం తీసుకుంటుందా, లేకపోతే అర్ధరాత్రి మధ్యలో మెలకు వస్తుందా, వేకుజామున ఏమైనా తొందరగా లేస్తున్నారా, అసలు కారణం ఏంటి నిద్ర పట్టడానికి? లేకపోతే నిద్ర మధ్యలో గుండెల్లో దడదడగా ఉండడం, నోరు ఎండిపోయినట్టు అనిపించడం, చెమటలు పట్టేసేయడం, శ్వాస ఆడనట్టు అనిపించడం, ఏమైనా చచ్చిపోతామేమో అన్నంత భయం వేయడం, ఇలాంటి కారణం ఏదైనా ఉందా? లేదా కొంతమందిలో రకరకాల ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ ఇవన్నీ రావడం వల్ల నిద్ర పట్టట్లేదా? కొంతమంది ఇంకో విధంగా చెప్తారు, మేడం నేను రాత్రంతా నిద్రపోతున్నా కానీ పొద్దున్న లేచిన తర్వాత అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, నిద్రపోయినట్లు అనిపించడం లేదు అని. ఈ కారణం చేత నిద్ర పట్టట్లేదా? లేదా ఇంకొంతమందిలో మానసిక సమస్యలు అనేవి కొన్ని ఉంటాయి. అంటే డిప్రెషన్ అని, ఓసిడి అని, యాంగ్జైటీ అని, పానిక్ అటాక్స్ అని, ఇంకొంతమందిలో సైకోసిస్ అంటారు. అంటే ఎవరు లేకపోయినా మాటలు ఏమైనా వినిపిస్తున్నాయా, లేదా పలు రకాల అనుమానాలు అనుమానాలు అంటే ఎవరో వస్తున్నారు, ఏమో చేస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఏదో జరుగుతుంది నాకు అన్న అనుమానం చేత నిద్ర పట్టదు. అసలు నిద్ర పట్టకపోవడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఆ ఓల్డ్ ఏజ్ అంటే వయసు వచ్చాక మెలటోనిన్ అనే హార్మోన్ అనేది తగ్గుతుంది, దానివల్ల నిద్ర పట్టట్లేదా? లేదు కొంతమందికి మందు అలవాటు ఉంటుంది. సో టెంపరీగా ఇనిషియల్ గా మందు తాగినప్పుడు చాలా హాయిగా నిద్ర వచ్చేస్తుంది, టెన్షన్ భయం ఏమి ఉండదు, రిలాక్స్డ్ గా ఉంది అని చెప్తారు. కానీ రాను రాను ఆ మందు అనేది సరిపోదు. సో సరిపోకపోవడం వల్ల నిద్రలేని సమస్య అనేది వస్తుంది. అలాగే స్మోకింగ్ కూడా, స్మోకింగ్ చేసే వాళ్ళకి చాలా మందికి నిద్ర ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఈ విధంగా చాలా రకాల కారణాలు అనేవి నిద్ర పట్టకపోవడానికి ఉంటాయి. సో అది ఏంటి, దేని వల్ల పట్టట్లేదు అనేది డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే మేలు. అంతేగాని టాబ్లెట్స్ వేసుకుంటాము జస్ట్ నిద్ర వచ్చేస్తుంది అనేది మాత్రం దయచేసి ఎవ్వరూ దానికి ఆన్సర్ గా తీసుకోవద్దు. నిద్ర పట్టట్లేదు అంటే జస్ట్ టాబ్లెట్ అలా కాదు. కొంతమందిలో ఏదో చిన్న చిన్న రీజన్స్ వల్ల నిద్ర పట్టకపోవడం అనేది ఉంటుంది. చిన్న ఏదో చిన్న ఆలోచన, లేకపోతే ఆ రోజు ఏదో మూడ్ సరిగ్గా లేదు, లేకపోతే ఏదో హ్యాబిట్ సరిగ్గా లేవు, దానివల్ల నిద్ర పట్టకపోవడం అనేది ఉంటుంది. సో అలాంటి వాళ్ళలో స్లీప్ హైజీన్ టెక్నిక్స్ అనేవి ఉంటాయి. సో అవి పాటిస్తే సరిపోతుంది, నిద్ర వచ్చేస్తుంది, వాళ్ళకి అసలు టాబ్లెటే అవసరం ఉండదు. సో స్లీప్ హైజీన్ టెక్నిక్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రొటీన్ అనేది ఉండాలి. ప్రతిరోజు ఒకటే సమయానికి నిద్రలోకి వెళ్ళాలి. అంటే ఏ విధంగా అంటే మీకు పది గంటలకు ఓకే నేను ఇంటి నుంచి వచ్చాను, సరే టెన్ ఓ క్లాక్ వచ్చారు, ఆ తర్వాత ఆ చూసుకొని ఏదైనా పనులుంటే ప్రతిరోజు టెన్ థర్టీకి ఇంకేం వర్క్ ఉన్నా పక్కన పెట్టేసి బెడ్రూమ్ లోకి వెళ్ళి పడుకోవడం అనేది చేయాలి. ఎవ్రీడే మార్నింగ్ సేమ్ టైం, ఆరుకు లేచామా ఏడుకు లేచామా చూసుకొని సేమ్ టైం లేచే విధంగా చూసుకోవాలి. రెండోది ఏంటి అంటే నిద్ర పోయే ముందు వామ్ వాటర్ తో స్నానం అనేది చేయాల్సి వస్తుంది. ఇంకా మనకు నంద్యాలలో చూసుకుంటే చాలా చాలా టీ షాప్స్ ఉన్నాయి, కాఫీ షాప్స్ ఉన్నాయి. ఆ ఎవరు చూసినా మనకు టీ లవర్స్ అందరూ ఎప్పుడు ఏం చిన్నది వచ్చినా కదా వెళ్దాం చాయ్ తాగుదాం అనుకుంటారు ఎవరైనా సరే. సో గుడ్ థింగ్ యాక్చువల్లీ అది. ఎలా అంటే అందరు కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు, చాలా బాగానే ఉంటుంది. కానీ కొంతమంది ఎలా అంటే రోజుకి పది టీ తాగడం, పన్నెండు టీ తాగడం, ఇలా ఎక్కువ చాలా చాలా. నేను అడిగిన వెంటనే ఎన్నిసార్లు తాగుతారంటే మేడం నా నైట్ అయ్యేంత వరకు టీ తాగుతూనే ఉంటామంటారు కొంతమంది. సో ఆ అదొక్కటి ఏంటంటే సాయంత్రం ఆరు తర్వాత ఎవరు టీ కానీ కాఫీ కానీ తాగడానికి వీల్లేదు. కుదిరితే మిల్క్ తీసుకోవచ్చు. అంటే ఇది మెయిన్ గా స్టిమ్యులెంట్ అన్నమాట. సో కెఫిన్ అనే పదార్థం ఉంటుంది టీలో కానీ కాఫీలో కానీ. సో దాని వలన మనకు నిద్ర సమస్య అనేది చాలా మంది, ఇంకా యూత్ లో కూడా చాలా మంది అదే ప్రాబ్లంతో వస్తున్నారు. కనుక్కుంటే చిన్నదేం లేదు, జస్ట్ హ్యాబిట్ రివర్సల్. ఆరు ముందు మీరు ఎంతైనా మాట్లాడుకోండి, ఏమైనా చేయండి, ఎన్నిసార్లు అయినా తాగండి, ఏం ఇబ్బంది లేదు.
ఇంకొంతమందిలో ఆల్కహాల్, స్మోకింగ్ అలవాటు ఉంటుంది. సో అది కొంచెం తగ్గించుకుంటే నిద్ర పట్టడానికి ఈజీ అవుతుంది. బెడ్రూమ్ కేవలం నిద్రపోవడానికి మాత్రమే ఉపయోగించాలి. కొంతమంది బెడ్ లో కూర్చొని తినడము, ఇంకా వేరే యాక్టివిటీస్ చేసుకోవడము, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే వాళ్ళైతే బెడ్ మీద కూర్చొని చాలా వరకు ల్యాప్టాప్ అక్కడే యూజ్ చేయడం ఇవన్నీ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళు కూడా కేవలం బెడ్ ని నిద్రకు మాత్రమే ఉపయోగించాలి. మీ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే చిన్న వర్క్ స్టేషన్ ఏదైనా ఏర్పరచుకొని అక్కడ చేసుకుంటే చాలా బెటర్. సో మనం దీనివల్ల ఏంటి అంటే బెడ్ ని కేవలం స్లీప్ కి మాత్రమే పేరప్ చేస్తున్నాం అన్నమాట. ఆ విధంగా ఒక విధంగా చూసుకోవాలి. రూమ్ కొంచెం డార్క్ గా మెయింటైన్ చేసుకోవాలి. సో ఇవన్నీ పాటించడం వల్ల టాబ్లెట్ అవసరం లేకుండా చాలా మందిలో తొందరగా నిద్ర పట్టేస్తుంది. సో మార్నింగ్ ఫ్రెష్ గా ఉంటారు. ఒకవేళ నిద్ర పట్టకపోతే మనకు చాలా పలు రకాల సమస్యలు వస్తాయి. ఎలా అంటే మార్నింగ్ టైం గాబరా గాబరాగా ఉంటది, పనిపైన కాన్సన్ట్రేషన్ ఉండదు, తర్వాత మెమరీ ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత ఆ ఏది చేయాలన్నా కుదరదు, ఇలా చాలా రకాల సమస్యలు వస్తాయి. ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది, స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఈ విధంగా స్లీప్ హైజీన్ టెక్నిక్స్ కొన్ని పాటిస్తే సరిపోతుంది. ఇవన్నీ పాటించిన తర్వాత కూడా మనకు నిద్ర రావట్లేదు అని అనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. మీ అంతకు మీరు టాబ్లెట్స్ మాత్రం వేసుకోవద్దు. సో ఎలా ట్రీట్ చేస్తారు అంటే, ఇది వరకు నిద్రకు గల కారణాలు అనేవి మెన్షన్ చేశాం కాబట్టి దానికి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. So basically cognitive behavioural therapies అని ఉంటాయి, అవి చూస్తామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటితో కూడా తగ్గలేదు అని అనిపిస్తే రెండు రకాల మందులు అవైలబుల్ ఉంటాయి. ఒకటి బెంజోడైజెపైన్స్, ఒకటి జెడ్ కేటగిరీ డ్రగ్స్. బెంజోడైజెపైన్స్ అనేది జాగ్రత్తగా ఎనిమిది వారాలు ఇస్తామన్నమాట. ఒకటి జెడ్ కేటగిరీ డ్రగ్స్, ఇంకోటి బెంజోడైజెపైన్. సో బెంజోడైజెపైన్స్ అనేది ఆరు వారాలకి మించి వాడము. ఒకవేళ ఆరు వారాలకి మించి వాడితే చాలా మందిలో అలవాటుగా మారిపోతాయి మారిపోతుంది. సో అది చూసుకొని ఇస్తాము. లేదు అలా కాకుండా ఇది ఇచ్చినా కూడా జెడ్ కేటగిరీ డ్రగ్స్, బెంజోడైజెపైన్స్ నిద్ర సమస్య అనేది అలానే ఉంది అంటే దానికి అసలైన కారణం ఏంటి అనేది కనుక్కొని కరెక్ట్ గా ఎవాల్యుయేట్ చేసిన తర్వాతనే డాక్టర్ ఏదైనా ఉన్నా సరి చేస్తారు. సో దీనికి మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నంద్యాలలో జిఎస్ఆర్ హాస్పిటల్లో ఖచ్చితంగా అవైలబుల్ ఉంటాము. సో మీరు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా, నిద్ర సమస్య, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా వెంటనే కలవండి. Okay, thank you for your kind listening.